వృశ్చిక రాశివారు ఈ వీడియోని మాత్రం మిస్ కావద్దండి. సెప్టెంబర్ నెల 3, 4, 5 తేదీల్లో మీరు పట్టిందల్లా బంగారమే. కోట్లు గడించే యోగం మీ సొంతం కాబోతోందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా మన సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారం, పెళ్లి సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం, మనశ్శాంతి సమస్యలు కూడా చూడబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారికి సమయంలో వీరి జీవితంలో చక్కటి మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదు. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో ఈ సమయంలో మారబోతోంది. మీకు చక్కటి అనుకూలమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు పాటిస్తే మీకు మేలు జరుగుతుంది. ఈ రాశి వారికి ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే సమస్యలు పడి ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా మీకు అయితే పూర్తి విముక్తి అయితే ఈ సమయంలో మీరైతే తప్పకుండా చూస్తారని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృశ్చిక రాశి వారికి అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు పాటించాలి. అసలు వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో పూర్తి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి ఈ సమయం అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే ఉందండి. మీకు ఈ సమయంలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే అధికార యోగం అనేది కలిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. ప్రమోషన్లు కానీ లేదా ఇతర ప్రదేశానికి బదిలీ చేయడం కానీ మీ జీవితంలో ఈ సమయంలో జరగవచ్చని చెప్పడంలో సందేహం లేదండి. ఇటువంటి సమయాల్లో మీరు ఒక ప్లానింగ్ అనేది పెట్టుకుని ఆ ప్లానింగ్ అమలు చేసే దిశగా మీ ప్రయాణం సారించాలని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి జీవితంలో ఈ సమయంలో చాలా మార్పులు అనేవి మీరు ఖచ్చితంగా అయితే తప్పకుండా చూస్తారనే చెప్పాలి. మీరు కోరుకునే జీవితం అయితే మీకు ఏర్పడుతుందండి. అనుకూలమైన సమయం కనిపిస్తుంది. పట్టుదలతో కార్యాలను చక్కబెడతారు. చేపట్టిన పనులలో ప్రణాళికాబద్ధంగా పని పూర్తి చేయగలుగుతారు. శుభ కార్యక్రమాల్లో కూడా చక్కగా పాల్గొంటారు. ఒక శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. అనవసర ధనం వ్యయం, ఇష్టదైవారాధన మీకు మంచి ఫలితాలు కూడా అందిస్తుంది. స్వల్ప ప్రయత్నంతో అధిక విజయాలు సాధిస్తారు. సాహసోపేతమైన నిర్ణయాలు మీకు లాభాలను చేకూరుస్తాయి. పెట్టుబడులు అధిక లాభం ఇస్తాయి. ఉద్యోగంలో ఉన్నత అవకాశాలు లభిస్తాయి. గతంలో ఇబ్బందులు తొలగిపోతాయి. ఇంట్లో శుభ కార్యక్రమాలు కూడా జరుగుతాయి. సమాజంలో మీ గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. కనుక ధారా స్తోత్రం చదవడం మీకు అన్ని విధాలుగా కూడా శ్రేయస్కరమైన మార్పులు అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ సెప్టెంబర్ నెల ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో చాలా మరచిపోలేని సమయంగా చెప్పవచ్చు. ఎందుకంటే వీరికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయం వీరి జాతక జీవిత స్వరూప లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం సెప్టెంబర్ నెలలో ఏ విధంగా మారబోతోంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ సమయం మీకు చాలా అద్భుతమైన సమయం అండి. గ్రహ సంచారంలో ముఖ్యంగా మీ యొక్క వృత్తి మరియు ఆర్థిక పరమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటాయి. మీ యొక్క 10వ మరియు 11వ ఇంట్లోకి శక్తివంతమైన సంచారాలు గుర్తింపు, పదోన్నతి మరియు గణనీయమైన లాభాలను వాగ్దానం చేస్తున్నాయి. ఇది మీ యొక్క జీవితంలో చాలా రంగాల్లో అభివృద్ధి మరియు విజయం సాధిస్తాయి. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా మీ పదవింట్లో శుక్రుడు మరియు కేతువులు ఉండడం వలన మీరు చాలా మంచి సమయాన్ని అయితే చూస్తారు. ఈ యొక్క వృత్తిలో పదోన్నతి మరియు అభివృద్ధి సూచింపబడుతుంది. నెల మధ్య నుండి కూడా మీ యొక్క 11వ ఇంట్లో సూర్యుడు మరియు ఉచ్చ స్థితిలో ఉన్నటువంటి బుధుడు కూడా మీ పని విజయం పొందే అవకాశాలు అయితే ఉంటాయి. లాభాలను కూడా తెస్తారు. కొత్త ఉద్యోగం లేదా ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ సమయంలో వారు కోరుకునే జీవితాన్ని అయితే ఈ సమయంలో తప్పకుండా చూస్తారు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి చాలా మంచి సమయం అయితే కనిపిస్తుందండి. మీరు ఆదాయ ప్రవాహాన్ని కూడా చూస్తారు మరియు మీ పెట్టుబడులు మీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువగానే ఇస్తాయి. భూమి లేదా ఆస్తిని కొనుగోలు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్న వారు ఈ సమయంలో దానిని పొందవచ్చు. పెట్టుబడులకు ముఖ్యంగా చివరి 2 వారాలు కూడా ఇది చాలా మంచి నెలగా చెప్పాలి. కుటుంబ జీవిత పరంగా మీకు చాలా మంచి సమయం అయితే ఉంటుంది. కుటుంబ సభ్యులతో సమస్యలు ఉన్నవారు వారితో మంచి సంబంధాన్ని కలిగి ఉంటారు. మీ యొక్క జీవిత భాగస్వామి మరియు పిల్లల నుండి కూడా మీకు మంచి మద్దతు కూడా ఈ సమయంలో కలగబోతుందని చెప్పడంలో సందేహం లేదండి.
ఈ రాశి జాతకులకు ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా ఈ సమయం అయితే బాగానే ఉంటుంది. పెద్దగా ఆర్థిక సమస్యలు ఏవి కూడా సూచింపబడడం లేదు. ముఖ్యంగా మొదటి 2 వారాల్లోనూ చర్మ అలర్జీ మరియు కంటికి సంబంధించిన సమస్యలతో మీరు ఏకాగ్రతగా ఉండాలి. మీరు గ్యాస్ట్రిక్ సమస్యలతో కూడా జాగ్రత్తగా ఉంటే మేలు. అంతేకాదు, ఈ సమయం ద్వితీయార్థంలో కుజుని ప్రభావం కారణంగా ఆవేశం పెరగడం కూడా మీరు చూడవచ్చు. మానసికంగా కూడా మీరు కొంత ఒత్తిడి అనేది అనుభవించవచ్చు. కాబట్టి ధ్యానం మరియు యోగా కూడా చేయడం వలన మీరు చాలా బాగా మీకు ఇదైతే సహాయపడుతుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి.
ఆర్థికంగా కూడా మీకు చాలా మంచి సమయంగా కనిపిస్తుందండి. మీరు ఆదాయ ప్రవాహాన్ని చూస్తారు. మీరు మీ యొక్క పెట్టుబడులు మీరు ఊహించని దానికంటే కూడా ఎక్కువగా ఇస్తాయి. భూమి లేదా ఆస్తి కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తున్న వారు ఈ నెల దానిని పొందవచ్చు. పెట్టుబడులకు ముఖ్యంగా చివరి 2 వారాల్లో కూడా ఇది మంచి నెలగా చెప్పాలి. కుటుంబ పరంగా కూడా మీకు చాలా మంచి సమయం ఉంటుంది. కుటుంబ సభ్యులతో సమస్యలు ఉన్నవారు వారితో మంచి సమయాన్ని కలిగి ఉంటారు. మీ జీవిత భాగస్వామి మరియు పిల్లల నుండి కూడా మంచి మద్దతు కూడా మీకు కలుగుతుంది. ఐదవ ఇంట్లో శని సంచారం మీ యొక్క పిల్లలకు సంబంధించిన కొన్ని ఆందోళన కూడా కలిగించవచ్చు కనుక జాగ్రత్త. మీ పిల్లల ఆరోగ్యం మరియు విద్యలపైన ప్రత్యేకమైన దృష్టి పెడితే మేలు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.